బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కలకలం రేపుతున్న ఓ ప్రముఖ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేశారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లూరులో ఆయన నివాసంలో ఉండగా బుచ్చి పోలీసులు వచ్చి ఆయన్ని అరెస్ట్ చేసినట్లు సమాచారం. లేట్ నైట్ లో మద్యం అమ్ముతున్నారనే వదంతులు రావడంతోనే నిన్న రాత్రి బార్ పై పోలీసులు రైడ్ చేశారు. ఇద్దరిని రిమాండ్ కి తరలించగా యజమాని సూరా శ్రీనివాసులు రెడ్డిని అరెస్ట్ చేసి బుచ్చి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీనిపై రాజకీయ కుట్రలు కూడా దాగి ఉన్నాయని వస్తున్న ఆరోపణలపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కలకలం రేపుతున్న ఓ ప్రముఖ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేశారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నెల్లూరులోని ఆయన నివాసంలో ఉండగా బుచ్చి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారు. లేట్ నైట్లు మద్యం అమ్ముతున్నారనే వదంతులు రావడంతోనే నిన్న రాత్రి బార్ పై పోలీసులు రైడ్ చేసి ఇద్దరిని రిమాండ్కి తరలించగా యజమాని సూరా శ్రీనివాసులు రెడ్డిని అరెస్ట్ చేసి బుచ్చి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీనిపై రాజకీయ కుట్రలు దాగి ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.